తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారం చేసేందుకు వచ్చిన ఫరూక్ అబ్దుల్లా దేశంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితులపై ఓటర్లకు అవగాహన కల్పించే ప్రయత్నం చేశారు. ఏ ప్రాంతంలో ఉంటున్నా, ఏం తింటున్నా మనమంతా భారతీయులమని, అయితే ప్రాంతాల వారీగా మతాల వారీగా రాజకీయాలు చేయాలని కొందరు చూస్తున్నారని మండిపడ్డారు. అలాంటి వారిని తిప్పికొట్టానని పిలుపునిచ్చారు. స్వతంత్ర పోరాటంలో హిందువులు, ముస్లింలు, సిక్కులంతా ఏకమై నడిచారని గుర్తు చేశారు. ఇప్పుడు అంతే, దేశం కోసం అందరూ ఏకమై నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చిందన్నారు. ఎవరు ముస్లింలు, ఎవరు దళితులంటూ మతాల వారీగా రాజకీయాలు నడుపుతున్నారంటున్నారు. ఎన్నికలు వచ్చేసరికి బీజేపీకి రామ మందిరం గుర్తొస్తుందని, 5 ఏళ్లుగా ఎందుకు మాట్లాడలేదని ఫరూక్ ప్రశ్నించారు. ఏం మనకు బుర్ర లేదనుకుంటున్నారా? వాళ్ళు ఏం చెప్తే అది నమ్ముతామనుకుంటున్నారా అని మండిపడ్డారు. మాది సరిహద్దు రాష్ట్రం, పాకిస్తాన్ ఏంటో తీవ్రవాదమేంటో పరిస్థితి మాకు తెలుసు. రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలనుకోవడం దుర్మార్గమన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి కోసం ఎంత తీవ్రమైన ప్రయత్నాలు చేశారో మరో ఘటనను జమ్మూ కాశ్మీర్ సీనియర్ నేత, నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా వెల్లడించారు. అప్పట్లో తనకు ముఖ్యమంత్రి పీఠం అప్పగిస్తే కాంగ్రెస్ హైకమాండ్ కు 1500 కోట్లు ఇచ్చేందుకు సిద్ధమంటూ కాంగ్రెస్ పార్టీతో సన్నిహితంగా ఉండే ఇతర పార్టీల పెద్దల ద్వారా జగన్ రాయబారం నడిపారు. అలా రాయబారం నడపమని జగన్ నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఫరూక్ అబ్దుల్లాను కూడా కలిశారు. ఈ విషయాన్ని ఫరూక్ అబ్దుల్లా కర్నూలులో జరిగిన ఎన్నికల ప్రచార సభలో ప్రజలకు వెల్లడించారు. అప్పట్లో కాంగ్రెస్ తను సీఎం చేస్తే 1500 కోట్లు ఇచ్చేందుకు సిద్ధమని జగన్ చెప్పారని ఫరూక్ అబ్దుల్లా గుర్తు చేసుకున్నారు. డబ్బులతో ఏదైనా జరుగుతుందని జగన్ అనుకుంటుంటారని, జగన్ కు అంత సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందని ఫరూక్ అబ్దుల్లా ప్రశ్నించారు. chandrababu గురించి ఫరూక్ కొన్ని మంచి మాటలు చెప్పారు. అద్భుతమైన కార్యక్రమాలు తీసుకొస్తున్నారని, అన్ని వర్గాల వారికి, మహిళల కోసం, యువత కోసం, వ్యవసాయదారుల కోసం అనేక కార్యక్రమాలు చేశారన్నారు. దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. మన జీవితాలు స్వర్గం చేసుకుంటామా నరకం చేసుకుంటామా అనేది మన చేతుల్లోనే ఉందన్నారు. నా సుదీర్ఘ అనుభవంతో ముస్లిం సోదరులకు, ఏపీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నానన్నారు. chandrababu ఎప్పుడూ భవిష్యత్తు గురించి, రాష్ట్రం గురించి ఆలోచించే నాయకుడు. జగన్, chandrababu ఇద్దరికీ ఉన్న తేడా నాకు స్పష్టంగా తెలుసు, మీరు తెలుసుకోండని ఫరూక్ సూచించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.